ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధుకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమస్తే. ఈరోజు మనము గురుగ్రహం అంటే బృహస్పతి మనకి ఈ వైశాఖ మాసంలో అంటే మే 14వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం జరగబోతుంది. సో మే 14వ తారీఖు రాత్రి 10 గంటల సమయంలో గురుగ్రహ సంచారం మిథున రాశిలోకి ప్రవేశించబోతుంది అన్నమాట. సో ఈ మనకి సౌరమండలంలో అతిపెద్ద గ్రహాల్లో ఒకరు గురుగ్రహం. సో ఈ గురుగ్రహం ఏంటంటే మొత్తం భూమండలంలో ఉన్న అన్ని జీవరాశులకి ఈ ప్రభావం, ఏ ఏ రాశిలో అతను అయితే సంచారం జరుగుతుందో ఆ రాశికి తగ్గినట్టుగా మన ఏమంటారు స్వంతగా మనకు ఉన్న రాశిలో అలాగే గోచార రీత్యా కూడా చాలా మంచి ప్రభావము, చాలా చెడు ప్రభావము, చెడు చాలా తక్కువ. మనకి గురుగ్రహం ఏంటంటే శుభగ్రహం అని అంటారు, దేవగురు అన్నమాట బృహస్పతి. సో అందుకే ఎక్కువగా చెడు ఫలితాలు అయితే ఇవ్వడు. ఇన్ జనరల్గా గురుగ్రహము చెడు ఫలితాలు ఇవ్వడు. కాకపోతే ఎక్కడైతే చెడు చేయాల్సి వస్తుందో అక్కడ మటుకు ఆరోగ్యరీత్యా కొద్దిగా ఏదన్నా చిన్న చిన్న అనారోగ్యానికి సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఇచ్చేటట్టు ఉండి ఖచ్చితంగా ఇవ్వాలి అనే వాళ్ళ దశ అంతర్దశల్లో ఉండి గోచార రీత్యా కూడా గురువు సరి అయిన స్థానంలో లేనప్పుడే మటుకు గురుగ్రహం అలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇన్ జనరల్గా చూసినట్టయితే మనకి సంతానానికైనా కానీ శుభకార్యాలకి అని అంటే ఒకరు గృహం కట్టుకోవాలి, లేదా గురు లేదా ఉద్యోగ రీత్యా ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అవ్వటానికైనా కానీ, లేదా కొత్త ఉద్యోగం వెతుక్కోవటానికైనా కానీ, దేశ సంచారం కోసమైనా కానీ, తీర్థయాత్రల కోసమైనా కానీ గురువు ఎప్పుడు మనకి శుభ ఫలితాలే ఇస్తాడనమాట. సో ఎప్పుడైనా చాలా మటుకు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన రాశిలో ఎక్కడున్నాడు గురువు, అక్కడి నుంచి గురుగ్రహం ఎక్కడున్నాడు, అలాగే గురువు సంచారించే టైంలో మనకి ఏ ఏ రాశుల మీద అతని దృష్టి సంచారిస్తాడు, అలాగే గురువు మిథునంలో ఉన్నాడు కాబట్టి ఏ ఏ రాశులకి అతను ఆ స్థితి ఉంటాడు, అక్కడి నుంచి మనం ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి గురు సంచారము చక్కగా ఉంటాయి. ఎక్కడైనా మనకి ఇలాంటి చిన్న చికాకు ఏమన్నా ఇస్తున్నాడు, చికాకులు చిరాకులు ఇస్తున్నాడు, పరాకులు ఇస్తున్నాడు అని అంటే మనం ఏంటంటే రెమెడీస్ ద్వారా వాటిని మనము తక్కువ చేసుకోవచ్చు అనమాట. ఆ దుష్ఫలితాలని మనం తక్కువ చేసుకునేటట్టుగా ఉండేదే జ్యోతిష్ శాస్త్రం అనమాట. సో ఇప్పుడు మనము గురుగ్రహం ద్వాదశ రాశులకి ఎటువంటి ఎలా ప్రభావితం చేస్తాడు, అలాగే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనము ఒక్కొక్క రాశిగా చూస్తామన్నమాట. మిధున రాశి సంచారం ఇప్పుడు చూద్దాం. మిథున రాశిలోనే ఇప్పుడు గురు సంచారం జరుగుతుంది కాబట్టి మిధున రాశి వారికి సప్తమాధిపతి అవుతాడు, అలాగే దశమాధిపతి కూడా అవుతాడు. సో అలాగే మిధున రాశి మిథున లగ్నం వారికి కూడా గురువు బాధకాధిపతి కూడా అవుతాడు. సో ఇక్కడ మనకి బాధకాధిపతి ఫలితాలు అలాగే దశమమైన కర్మస్థానాధిపతి ఫలితాలు కూడా ఇస్తాడు కాబట్టి, అలాగే బుధుడు మిధున రాశి నుంచి పంచమాన్ని చూస్తాడు, సప్తమాన్ని చూస్తాడు, అలాగే నవమాన్ని చూస్తాడు. కాబట్టి మిధున రాశి వాళ్ళకి అయితే అద్భుతమైన ఫలితాలనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పటి నుంచో వీరు ఏమంటారు ఉద్యోగ రీత్యా లేదా ఏదైనా ట్రాన్స్ఫర్స్ కావాలి, లేదా ఏమంటారు ఈ మార్కెటింగ్ ఏమంటారు కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తారు. మనకి ట్రాన్స్ఫర్ అవడానికి, ముఖ్యంగా ట్రాన్స్ఫర్ అవడానికి, ప్రమోషన్ రావడానికి, లేదా ఉద్యోగరీత్యా ఫారిన్ వెళ్ళాలి అని అనుకునే వారికి, చదువుల కోసం కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం కూడా ఫారిన్ వెళ్ళడానికి కూడా మంచి అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఎందుకంటే మనకి మిధున రాశి ఏమంటారు బుధుడు అధిపతి, అలాగే బుధుడు గురువుకి ఇద్దరికి అంత పడకపోయినా కానీ మనకి విజ్డమ్ ప్లానెట్ అని బుధుడుని అంటాము. జ్ఞానానికి సంకేతమైన బుధుడు ప్లస్ అలాగే గురువు ఒక ఉన్నతమైన పదవికి స్థానానికి, అలాగే బుధుడు తండ్రి అయిన గురుస్థానానికి అధిపతి అవుతాడు కాబట్టి బుధ రాశిలోనే గురువు వస్తాడు కాబట్టి అటు ఎడ్యుకేషన్ రంగంలో ఎడ్యుకేషన్లో చాలా మార్పులు, దేశగోచారం చూసినట్టయితే కూడా మన ఎడ్యుకేషన్ రంగంలో ప్రత్యేకమైన మార్పులు చెందే అవకాశం చాలా ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులకి మిథున రాశిలో జన్మించిన, మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళకి అయితే అద్భుతంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విదేశీ అవకాశాలు చాలానే ఉంటాయి. అలాగే వాళ్ళు కోరుకునే ఏమంటారు స్టడీస్లో మార్పులు జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. అలాగే ఒక ఉన్నత పదవికి వెళ్ళాలి అని అనుకునే వారికి కూడా ముఖ్యంగా ఇంతకుముందు చెప్పుకున్న మార్కెటింగ్, కెమెరా, ఏమంటారు కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి కూడా, టెక్నికల్ ఫీల్డ్లో ఉన్నవారికి కూడా, ఎడ్యుకేషన్, బ్యాంకింగ్, బిజినెస్ రంగంలో ఉన్నవారికి మటుకు ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పవచ్చు. అలాగే పంచమాన్ని కూడా చూస్తాడు కాబట్టి సంతానంలో ఇబ్బందులు పడుతునే వారికి, చాలా మందికి మిథున లగ్నం మిథున రాశిలో ఉన్న వారికి మటుకు అద్భుతంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఒక మంచి ఇండికేషన్ అని చెప్పవచ్చు. అలాగే సప్తమాన్ని చూస్తున్నాడు కాబట్టి వైవాహానికి లేదా వివాహ సంబంధాలు చూసి చూసి విసిగిపోయి అలసిపోయిన వారికి కూడా ఈ ఏడు అంటే ఇప్పుడు మనకి మే 14 నుంచి జూన్ వరకు వచ్చే జూన్ 2026 దాకా సంచారం జరుగుతుంది కాబట్టి వివాహ చేసుకోవాలనుకునే వారికి కూడా చాలా మంచి అద్భుత ఫలితాలు ఇస్తాడని చెప్పవచ్చు. అలాగే అటు నుంచి నవమాన్ని చూస్తుంటాడు కాబట్టి తీర్థయాత్రలకి చాలా మంచి అనుకూలమైన సమయం అని మిధున రాశి వారికి, లేదా ఏమంటారు అబ్రాడ్ ఫారిన్ టూర్స్ వెళ్దాము అని అనుకునే వారికి కూడా చాలా మంచి అవకాశం. పూర్వ పుణ్యస్థానం అని చెప్తాము మనం నవమం కాబట్టి మనకి ఈ వైశాఖ మాసంలో కూడా చాలా మంచి తిథులు కూడా, మంచి యోగాలు ఉన్న రోజులు కూడా ఉన్నాయి కాబట్టి ఈ యోగాలని మీరు మంచి తిథుల్ని మీరు ఎంతగా ఉపయోగించుకుంటే గురుగ్రహం అనుకూలమైన గ్రహం మనకి సౌరమండలంలో ఏంటి అని అంటే గురుగ్రహమే అని చెప్పవచ్చు. కాబట్టి చక్కటి ఫలితాలు ఖచ్చితంగా మనకి లభిస్తాయి. సో ఈ కుంభరాశి వారికి, కుంభ లగ్నంలో జన్మించిన వారికి, లగ్నం తెలియని వారికి రాశి అని అనుకున్నట్టయితే రీసెర్చ్ రాశి అని కూడా చెప్పుకోవచ్చు. సో ఈ కుంభ లగ్నం రాశి వారికి కూడా ఏమంటారు చూస్తున్నాడు గురు అక్కడ పంచమంలో కూర్చుని లగ్నాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి లగ్నం కూడా మంచి ఫలితాలు ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు రీసెర్చ్ రంగంలో ఇన్ జనరల్గా కుంభరాశి వాళ్ళు రీసెర్చ్ సెంటర్లో రీసెర్చ్లో ఉండే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వారికి, సైన్స్ ఫీల్డ్లో ఉన్న వారికి, అట్లా విద్యార్థులకి లేదా సైంటిస్ట్ వాళ్ళకి, లేదా ఏదన్నా కనుక్కోవాలి అని ఆసక్తి ఏదన్నా కొత్త ఫార్ములాస్ కనుక్కునే ఆసక్తి కలిగే ప్రిన్సిపల్స్ కన్నా, లేకపోతే ఉన్నత ఉద్యోగంలో ఉన్న వారికైనా కానీ చాలా మంచి ఫలితాలని చెప్పొచ్చు. ఈ గురు సంచారం మనకి ఈ 2025 మే నుంచి 2026 జూన్ దాకా ఉంది కాబట్టి దీర్ఘకాలికంగా 13 నెలలు ఉన్నాయి కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా చక్కగా మీరు మీరు మీ మీ రంగాలలో మీ ఏమంటారు, బుద్ధి కేంద్రీకరించడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే దీని ద్వారా మీకు లాభం చేకూర్చే అవకాశం ఉంది. ఎందుకంటే ద్వితీయంలో శని సంచారం జరుగుతోంది, లగ్నాన్ని మనకి ఇక్కడ చూస్తున్నాడు, అలాగే లాభాన్ని కూడా చూస్తున్నాడు. కాబట్టి డబుల్ యాక్టివేషన్ ప్రిన్సిపల్ అని అంటాం మనము. సో ఈ డబుల్ యాక్టివేషన్ ప్రిన్సిపల్ కూడా నడుస్తుంది. కాబట్టి ట్రేడింగ్లో ఉన్నవారైనా కానీ, లేదా ఇన్వెస్ట్మెంట్స్లో ఉన్నవారైనా కానీ, వ్యాపార రంగంలో ఉన్నవారైనా కానీ చాలా చక్కటి ఫలితాలే ఇస్తాడు గురువు సంచారం కుంభలగ్నం వారికి. అయితే ఒకటి మాత్రం గమనార్హం ఏంటంటే గురువు అక్కడ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా గురువారాలు, శనివారాలు, మంగళవారాలు కొద్దిగా పసుపుతో కలిపిన ఏమంటారు రోజ్ వాటర్ తీసుకోండి, కొద్దిగా పసుపు తీసుకొని కొద్దిగా కలుపుకొని నుదుట మీరు ఎక్కడైతే మనం ఇక్కడ ఫోర్ హెడ్ అంటాం కదా, అక్కడ పెట్టేసుకుంటే చాలా మంచి ఫలితాలు. లేదా మీరు ఏదన్నా అప్లై చేస్తున్నారు, ఏదన్నా రంగంలోకి వెళ్ళాలి, ఏదన్నా ఉద్యోగ రంగంలోకి వెళ్ళాలి, కొత్తగా అప్లై చేసుకుంటున్నారు, లేదా ఏమైనా ఫామ్స్ ఫిలప్ చేస్తున్నారు, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు ఏదన్నా కొత్తగా సెటప్ చేద్దాం అనుకున్నారు, స్టార్టప్ చేద్దామని అనుకున్నవారు, వీళ్ళంతా ఏంటంటే నేను చెప్పిన రోజుల్లో మీకు ఒకవేళ అవకాశం కలిగితే చేసుకొని ఈ నుదుటన ఇది పెట్టేసుకుని ఆ తిలకం పెట్టుకొని వెళ్తే మటుకు చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే దత్త మంత్రం లేదా దత్త చరిత్ర పారాయణం చేస్తే కూడా గురువు అన్ని వారాలు మేము చేయలేము, మేము చాలా బిజీ అని అనుకుంటే మటుకు గురువారాలు చేయడానికి ప్రయత్నం చేయండి.